తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు చూస్తే కడుపు నిండిపోయినట్టు ఉంటుంది. ఎందుకంటే వాస్తవంగా ఒక ప్రజాస్వామ్యాన్ని ఆకాంక్షించే ప్రతి ఒక్కరం అది ఆశిస్తాం. అధికార పక్షం, ప్రతిపక్షం రెండు పవర్ఫుల్గా ఉండాలి, అవకాశం ఉండాలి, మాట్లాడాలి, మాట్లాడించాలి, సమాధానం చెప్పాలి, దాంట్లో తప్పుల్ని ఎత్తి చూపెట్టాలి. చక్కటి ప్రజాస్వామ్య స్ఫూర్తితో నడుస్తోంది. రేవంత్ని అభినందించాలా, కేటీఆర్ని అభినందించాలి. సరే, కేసీఆర్ సభకు రాలేకపోవడం ఆయన దురదృష్టం, ప్రజల దురదృష్టం కాదు, ఆయన దురదృష్టం. చక్కటి అంటే ఓ పెద్దరికంగా వచ్చి పెద్ద మనిషిలాగా మాట్లాడుంటే ఆయనకి ఇంకొంచెం వాల్యూ పెరిగేది. ఆ వాల్యూ ఆయనకి ఆయన దిగజార్చుకుంటున్నాడు అనుకోవాలో, లేకపోతే ఆ వాల్యూ తనకు ఆ సభలో రాదని ఆయన ఫీల్ అవుతున్నాడంటే ఆయన తప్పది. ఎందుకంటే సమాజం అనేటటువంటిది అబ్జర్వ్ చేస్తుంటుంది. ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే తన నియోజకవర్గానికి సంబంధించినంత వరకు చేయడం ఒక ఎత్తు.